ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము అష్టైశ్వర్యాలు అంటే ఏమిటి? ఎక్కువగా మనం సహజంగా వింటూ ఉంటాం. మనకి పెద్దవాళ్ళకి పాద నమస్కారం చేస్తే కూడా వాళ్ళు అక్షంతలు వేస్తూ ashtaishwarya prapthirasthu అని కూడా దీవిస్తూ ఉంటారు. గుళ్ళలో దే మన బ్రాహ్మణుడికి దండం పెట్టినా వాళ్ళు అలా దీవిస్తూ ఉంటారు. అసలు అష్టైశ్వర్యాలు అంటే ఏమిటి అని అంటే, అష్టైశ్వర్యాలు అంటే మనకి హిందూ ధర్మం ప్రకారం తెలియచేసేటువంటిది ఎనిమిది రకాల అష్టైశ్వర్యాలు లేదా సంపదలు. ఇవి నెంబర్ వన్ ధనం, నెంబర్ టూ రాజ్యము, మూడు ఇల్లాలు, నాలుగు సంతానము, ఐదు బంధువులు. మరి అది కూడా అవసరము, అష్టైశ్వర్యాల్లో భాగమే బంధువుల్ని కలిగి ఉండడం కూడా. అలాగే దాసి జనం, వాహనములు, ఎనిమిదవది వస్తువులు. ఇవన్నీ కలిపి మనం ashtaishwarya prapthirasthu అని అంటాం. వీటిని కలిగి ఉన్నటువంటి వ్యక్తి అష్టైశ్వర్యవంతుడు అని అంటారు. అష్టైశ్వర్యాలు ధనము అంటే ఆర్థికంగా సుఖపడడం, రాజ్యము అంటే పరిపాలన అధికారము, ఇల్లాలు భార్య మరియు కుటుంబము, సంతానము పిల్లలు మరియు సంతతి, బంధువులు బంధువులు మరియు మిత్రులు, దాసీజనం సేవకులు మరియు ఉద్యోగులు, అలాగే వాహనములు రవాణా సాధనాలు ఏవైనా సరే కావచ్చు, అవన్నీ వాహనాలు, అలాగే వస్తువులు సామాగ్రి మరియు ఆస్తిపాస్తులు, ఇవన్నీ కూడా సామాగ్రి అని అంటాము. ఈ ఎనిమిదిటిని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు అన్నమాట అష్టైశ్వర్యవంతులు అని అంటాము. ఈ ఎనిమిదిటిని వాస్తవంగా కలిగి ఉండాలి అని చెప్పేసి, ఇవి ఉంటే వాడు అష్టైశ్వర్యవంతులు అని చెప్పేసి. అసలు అష్టైశ్వర్యము అంటే ఏమిటి అన్న సందేహం కలుగుతుందేమో, అందుకని ఎక్కువగా నేను తమ్లైన్లో కూడా యూజ్ చేస్తూ ఉంటాము కాబట్టి ఈ రోజు తెలియచేయటం జరిగింది.